కలియుగంలో ఉన్నాడో, ఆ వెనుక ఉన్న ద్వాపరయుగంలో ఇదే శ్రీ మహావిష్ణువు కృష్ణుని రూపంలో ఉన్నాడో, దానికి వెనుకదైనటువంటి త్రేతాయుగంలో రామచంద్రమూర్తిగా ఉన్నాడో, దానికి మొదటిదైనటువంటి కృతయుగంలో కృతేశ నారసింహో భూ ఆ నృసింహస్వామి మూడు కన్నులతో కనిపిస్తాడు. ఈయనకి మూడు కన్నులు, ఆయనకి మూడు కన్నులే, భేదం ఎక్కడుంది? ఏ మహావిష్ణువు ఉన్నాడో ఆయన క్షీర సముద్రాన్ని చిలికినప్పుడు అలా కెరటాలు కెరటాలు కెరటాల మీద లక్ష్మీదేవి వస్తూ ఉంటే ఇష్టపడి తీసుకున్నాడు. ఏ శంకరుడున్నాడో ఆయన పరస్పర తపస్సంపత్ఫలాయిత పరస్పరౌ, ఈమె నాకు భార్య కావాలి అని తపస్సు చేసి స్వీకరించాడు శివుడు. శివుడు కేశవుడు ఇద్దరూ కూడా భార్యల్ని ఇష్టపడి చేసుకున్నవాళ్ళు. ఏ మహావిష్ణువు ఉన్నాడో ఆయన మామగారి ఇల్లైనటువంటి ఆ పాలసముద్రంలో ఉంటే, ఈ శంకరుడు కూడా మామగారి ఇల్లైనటువంటి హిమాలయం మీదే ఉంటాడు. రాజ్య కార్య నిర్వహణం కోసం శివుడు కైలాసాన్ని ఏర్పాటు చేసుకుంటే శ్రీ మహావిష్ణువు వైకుంఠాన్ని ప్రత్యేకమైన ప్రదేశంగా నిర్ణయించుకున్నాడు. ఏ మహావిష్ణువు ఉన్నాడో ఆయన బ్రహ్మాండమైన పెద్దదైనటువంటి పాము పక్క, అంటే ఆదిశేషుని మీద సర్పం మీద పరవశి అలా పరుండి ఉంటే, ఈ శంకరుడు కూడా చక్కనైనటువంటి పాముని నాగేంద్రహారాయ ఒళ్ళంతా పాములే వేసుకుని అలా తిరుగుతూ ఉంటాడు. బాగా ఆలోచించి చూడండి, రేపటి రోజున వైకుంఠ చతుర్దశి రాబోతోంది. ఆ రోజున దేవలోక సభ జరుగుతుంది. సభ జరిగిన సందర్భంలో కళ్ళలో ఒక్కసారి ఊహించుకోండి, రెండు బ్రహ్మాండమైనటువంటి సింహాసనాలు ఏర్పాటు చేస్తారు బంగారంతో. కుడివైపు ఉన్నటువంటి సింహాసనంలో శంకరుడు కూర్చుంటే, మన ధర్మం ప్రకారం శంకరుని పక్కన పార్వతీదేవి కూర్చుని ఉంటుంది. వైష్ణవ ధర్మం ప్రకారం విష్ణువు కుడి చేతి వైపున కూర్చుంటే అటు పక్క కూర్చుంటుందంటే, మనం చూస్తూ ఉన్నప్పుడు విష్ణువుకి కుడి చేతి వైపున అమ్మవారు, మనం చూస్తున్నప్పుడు శంకరుని ఎడమ చేతి వైపున పార్వతీదేవి కూర్చుంటారు.
ఆ ఇద్దరూ అలా ఉన్నప్పుడు ఇటు శంకరుని పక్కన నందీశ్వరుడు బ్రహ్మాండమైనటువంటి నంది రూపంతో ఉంటాడు కదా, అలా కూర్చుంటాడు. ఇటు విష్ణువు ఉన్నాడే, ఆ విష్ణువు పక్కన గరుత్మంతుడు రెక్కలన్నీ ముడుచుకుని కూర్చుంటాడు. అటువంటి సందర్భంలో శంకరుడు స్వయంగా మారేడు దళాలతో ఏర్పాటు చేయబడ్డటువంటి మాలని విష్ణువు యొక్క మెడలో వేస్తాడు. ఆలోచించి చూడండి, ఇద్దరికీ భేదం ఉంటే అలా చేయడం సాధ్యమవుతుందా? ఆ వెంటనే ఇటు పక్కున్నటువంటి విష్ణువు ఆ శంకరుని యొక్క మెడలో తులసి మాలని వేస్తాడు, వనమాలి. దీంట్లో ఆరోగ్య రహస్యం కూడా ఉంది. ఈ కార్తీకం అనేది ఏదైతే ఉందో, ఈ కార్తీకంలో చిరు చలి మంచు ఏర్పాటవుతుంది కాబట్టి ఆ మంచు చలిని పూర్తిగా తొలగించగలిగినటువంటి రెండే రెండు ఔషధాలు, ఒకటి మారేడు, రెండవది తులసి. మారేడు కషాయాన్ని కానీ స్వీకరించినట్టయితే జీర్ణకోశ వ్యాధులు రావు. ఆ తులసి దళాలతో ఏర్పాటు చేయబడ్డటువంటి ఆ రసాన్ని కానీ తాగినట్టయితే శ్వాసకోశ వ్యాధులు రానే రావు. ఎంత ఆశ్చర్యమో! విష్ణువు శంకరుని మెడలో, శంకరుడు విష్ణువు యొక్క మెడలో ఈ మాలల్ని వేసుకుంటారు. ఇక ఏ లక్ష్మీదేవి ఉందో ఆ లక్ష్మీదేవి అక్కడ ఉన్నటువంటి పార్వతీదేవికి రత్నగ్రైవేయ చింతాకలోలముక్త ఫలాన్విత బ్రహ్మాండ.